హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. రమణ ఏదో చేస్తుంది, చూసేద్దాం. ఏం చేస్తున్నావు?
చట్నీ.
ఉమ్.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు నాకు జ్వరం వచ్చింది కదా, మాకు కారం కారంగా అని చెప్పేసి టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి చట్నీ చేస్తున్నా. ఫస్ట్
ఉమ్.
అసలు నోరైతే టేస్టే పోయింది, అందుకనేసి కారం కారంగా తినాలనిపిస్తుందని టమాటా చట్నీ అయితే చేసుకుంటున్నాను. తమ్ముళ్ళ కోసం అయితే ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఎగ్ ఫ్రై ఎవరు చేస్తారు అనుకుంటున్నారు?
ఎవరు చేసేది?
మీరే చెయ్యాలి.
నేనా? అన్నీ కట్ చేసి అప్పుడు చేస్తా.
అన్నీ కట్ చేసా బాబా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేశాను. ఒక్కరోజు చెయ్యి, కొంచెం నీరసంగా ఉంది.
ఓకే, చేస్తా.
ఈరోజు మాదైతే ఎగ్ ఫ్రై టమాటా చట్నీ అండి. ఓకే అండి, అందరికీ బాయ్.